హాయ్ అందరికీ, welcome back to Keerthi's kitchen. ఈ సమ్మర్లో ఎక్కువ పిల్లలు అడిగేది ఐస్ క్రీమ్. అదే ఐస్ క్రీమ్ని సింపుల్గా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తానండి. ఈ రెసిపీ చేయడానికి పెద్ద ఏమేమో కావాల్సిన అవసరం లేదు, ఒక్క కచ్చా మ్యాంగో ఉంటే సరిపోతుంది. ఇది హోమ్ మేడ్ ఐస్ క్రీమ్ అండి. ఎలా చేసేయాలో చూసేద్దాం, ఇంకా లేట్ చేయకుండా చాలా సింపుల్గా చేసేసేయచ్చు. ముందుగా ఇలా మామిడికాయల్ని తీసుకొని క్లీన్గా వాష్ చేసుకొని పీల్ ఆఫ్ చేసుకోండి. నేను చిన్నగా ఉన్నాయి కాబట్టి టూ తీసుకున్నానండి. మీరు మీడియం సైజ్ అయితే వన్ అయితే సరిపోతుంది. ఇలా క్లీన్గా చెక్కు తీసుకొని పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఇప్పుడు మనం వీటిని కొలుచుకోవాలండి. మీరు ఏ కప్పుతో తీసుకున్నారో మెజర్మెంట్కి అదే కప్పు వాడండి. నాకు ఇలా తీసుకున్నానండి, నాకు ఒక కప్పు వరకు వచ్చాయి. అవన్నీ తీసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పుదీనా యాడ్ చేసేసుకోండి. ఆ తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఉంటే బ్లాక్ సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవచ్చండి. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది యాడ్ చేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే మామిడికాయలు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులున్నర వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఈ రేషియోలో మీరు యాడ్ చేసేసుకోండి, మీరు ఎంత తీసుకుంటే అంత. ఇప్పుడు కింద ఒక బౌల్ పెట్టుకొని అందులో స్ట్రైనర్ పెట్టుకొని దాంట్లో ఒక పల్చటి క్లాత్ వేసి ఇప్పుడు మనం అదంతా స్ట్రెయిన్ చేసేసుకోవాలండి. ఇలా ఒక పల్చటి క్లాత్ పెట్టేసుకొని మనం మిక్సీ పట్టుకున్నాం కదా మెత్తగా, అది మొత్తం ఇందులో స్ట్రెయిన్ చేసేసేయాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా అలా ఇలా మొత్తం స్ట్రెయిన్ చేసేసేయండి. ఇలా క్లాత్లో ఒక పిప్పి మాత్రమే ఉండే విధంగా మొత్తం రసాన్ని మొత్తం కలెక్ట్ చేసుకోవాలి. పల్చటి రసాన్ని కలెక్ట్ చేసుకోవాలండి ఈ రెసిపీకి మనం. ఇలా మొత్తం పిండేసుకొని పైన వేస్టేజ్ ఉంటుంది కదా, అది పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత అదే ప్యాన్ని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసుకొని మనం ఏ కప్పుతో అయితే మామిడి పండ్లు తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు షుగర్ యాడ్ చేసుకోండి. ఇలా అలాగే ఒక table spoon cornflour add చేసుకోండి. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల ఐస్ క్రీమ్ అనేది సాఫ్ట్గా వస్తుందండి, అందుకు యాడ్ చేశాను నేను. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయండి. అలాగే ఒక అరచెక్క నిమ్మబద్దని కూడా యాడ్ చేసేసుకోండి. రసం పిండేసేయండి, మొత్తం పిండేసేయండి ఇలా. ఆ తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసుకోండి. కార్న్ఫ్లోర్ వేసాం కదా, అదంతా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇది ఎక్కువ వేడి చేయాల్సిన అవసరం కూడా లేదండి. షుగర్ మెల్ట్ అయ్యి కొంచెం లైట్గా హీట్గా అయితే సరిపోతుందండి. ఎక్కువ వేడి చేయాల్సిన అవసరం కూడా లేదు దీనికి, ఎందుకంటే ఎక్కువ వేడి చేయడం వల్ల చిక్కగా అయిపోతుంది, అప్పుడు ఐస్ క్యాండీస్ కట్ అవ్వండి. అందుకని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని లైట్గా ఒక పొంగు వచ్చే వరకు హీట్ చేసుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాత నేను కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేయనీకి వేరే బౌల్లోకి తీసుకున్నానండి. మీకు ఫుడ్ కలర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయచ్చు. నేను కొంచెం కలర్ఫుల్గా కనపడనీకి ఇలా తీసుకున్నానండి. ఆ తర్వాత గ్లాసులు ఉంటే గ్లాసులు, లేదా మీ దగ్గర ఐస్ మోల్స్ ఉంటే అందులో అయినా మొత్తం ఫిల్ చేసేసుకోండి. నేను నా దగ్గర ఐస్ మోల్స్ లేవండి, అందుకనేసి గ్లాస్లోనే తీసేసుకుంటున్నాను. ఇలా మొత్తం అన్నీ ఫిల్ చేసేసుకున్న తర్వాత మీ దగ్గర ఐస్ స్టిక్స్ ఉంటే ఐస్ స్టిక్స్ తీసుకోండి, లేకపోతే నార్మల్ ఇంట్లో స్పూన్స్ ఉంటాయి కదా అదైనా తీసుకోండి. నేను మాత్రం స్పూన్సే తీసుకున్నానండి.
ఇలా అన్ని పెట్టేసుకొని దీన్ని ఓవర్ నైట్ అయినా లేకపోతే ఆరు లేదా ఎనిమిది గంటల వరకు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలండి. డీప్ ఫ్రిడ్జ్ని హై ఫ్లేమ్లో పెట్టి పెట్టేసేయండి. ఆ తర్వాత నాకు ఇంకొంచెం మిగిలిందండి. దీన్ని నేను మొత్తం ఒకే దాంట్లో మిక్స్ చేసుకొని ఇందులో చాట్ మసాలా వేసుకుంటే చట్పటాగా భలే ఉంటుందండి. లేకపోతే మీరు చాట్ మసాలా లేకపోతే అలా అయినా తాగేసేయచ్చు జ్యూస్ లాగా. ఆ తర్వాత ఐస్ క్యాండీస్ కట్టిన తర్వాత ఇలా ఒక two or three seconds normal వాటర్లో డిప్ చేసి తీసేస్తే ఈజీగా ఊడొచ్చేస్తుందండి. ఇది పిల్లలు సైతం ఈజీగా చేసేయచ్చు. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి. మరి ఈ వీడియో మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నన్ను కొంచెం సపోర్ట్ చేయండి.